ధూప్ స్టిక్కును చికెన్ మసాలా.
ఫోన్ మాట్లాడతావా? నీకు అవసరం లేదు.
మొన్న ఫిబ్రవరిలో నేను కట్టమైసమ్మ తల్లి సూరారంలో కట్టమైసమ్మ తల్లి టెంపుల్కి జాతర అప్పుడు వెళ్ళాను ఫ్రెండ్స్తో. అప్పుడు అనుకున్నాను అనమాట, ఇట్లాగా ఒకరోజు ఇలా కోడినది తీసుకెళ్ళి అక్కడే వండుకు తినాలి అనుకున్నాను. అది ఈ సండే అయితే చేసాం. సండే కదా, జనాలు చాలా ఎక్కువగానే ఉన్నారు. అందులో ఇక్కడ ఎవ్రీ సండే ఆ వాహన పూజలు ఎక్కువ జరుగుతాయి అన్నమాట. సో పెద్ద పెద్ద వెహికల్స్ వేసుకుని వచ్చారు, మొత్తం లోడ్ అవన్నీ పట్టుకెళ్ళేవి అవన్నీ. ఫుల్ అయితే క్రౌడ్ ఉంది. మేము వెళ్ళే టైంకి మధ్యాహ్నం 12:30 అలా అయ్యింది. అప్పటికే ఇంతమంది జనం ఉన్నారు. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోయాము. రెండు గుళ్ళు ఉంటాయి తెలుసు కదా. సో వెళ్ళి ముందు దర్శనం అయిపోయింది. తర్వాత మా హస్బెండ్ దారిలో కోడిని తీసుకుండా మర్చిపోయాము, అక్కడే ఉంటాయేమో అనుకున్నాము, లేవు. సో మళ్ళీ వెనక్కి వచ్చి కోడిని అయితే బోనాలు స్టార్ట్ అయినాయి కదా, అప్పుడే చాలామంది బోనాలు అయితే ఇస్తున్నారు. మనమైతే కోడిని తెచ్చాము, వీళ్ళైతే మేకని తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ కోడి దగ్గర పెద్ద ఇష్యూ జరిగింది. మాకెవరికి కోడిని పట్టుకున్నాను రాదు, మా అత్తయ్య గారు పట్టుకున్నారు. వీడియో తీసావంటే నీ సంగతి చెప్తానన్నారు. తీస్తే తీసా, ఆ వీడియో పోస్ట్ చేయొద్దని చెప్పారు. ఆయన నేను పోస్ట్ చేస్తున్నాను. అయితే ఆ కోడిని చూపించి పిల్లల్ని భయపెడుతున్నారు అనమాట. తెచ్చుకున్న సామాను దగ్గర పిల్లలు అయితే కాపలా ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ ఇంకా నేను దేవుడి దగ్గర అందరూ ఇక్కడ అగరబత్తి అవన్నీ వెలిగించి వెళ్తున్నారన్నమాట. పసుపు కుంకుమ అన్నీ వేసి నేనైతే అగరబత్తులు తీసుకొచ్చాను, అవి వెలిగిస్తున్నాను. ఫుల్ గాలి, అసలు ఎంత గాలి ఉందంటే 4 అగరబత్తులు 3 వెలుగుతున్నాయి, ఇంకోటి వెలగట్లేదు. అట్లా వెలిగించలేకపోతున్నాను, అంతసేపు తిప్పలు పడ్డాను. అయితే ఫస్ట్లో ధూప్ స్టిక్ అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, చికెన్ మసాలా అని ధూప్ స్టిక్ అన్నాను కదా, ఆ కవర్లు నా చేతిలో ఉన్నాయి. ఆ ధూప్ స్టిక్ ఏంటంటే కోడికి పసుపు కుంకుమ రాసాక ధూపం వెయ్యాలన్నమాట. అందుకని ఆ కవర్ నా చేతిలోనే ఉంది. అలానా ఇక్కడ అసలు అది అగరబత్తి ఎలాగనే వెలగట్లేదు. కష్టపడి ఎలాగోలాగ వెలిగించాను. అక్కడ అంతా బోనాలు అవన్నీ సమర్పించారు, కింద అంతా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఏంటో అది నేను ఎప్పుడు చూడలేదు, వెరైటీగా ఉంది. అప్పడాల్లాగా ఉన్నాయన్నమాట, పాపడలాగా. దాని మీద కొంచెం అన్నం పెట్టి పెట్టారు. ఏంటో అసలు అది నాకు తెలియలేదు. ఆ వీడియోలో చూపిస్తున్నాను. మీ ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇట్లాంటి టైపు బోనం లాంటిది నేను ఎప్పుడు చూడలేదు.
ఆ ధూపం కోడికి చూపించాలి. వెలిగిందా? ఎక్కువ వెలిగించిన పదండి. ఆ అమ్మాయికి కోడిస్తే పసుపు కుంకుమ రాదు.
ఇక్కడ మా హస్బెండ్ కొబ్బరికాయ కొడుతున్నారు దండం పెట్టుకుని. భక్తి లోపం ఏమో కానీ, భక్తి లోపం కాదు, నేను చేసిన ఒక పని ఇక్కడ నిజంగాను. అది ధూపం వెలిగించి కోడికి వేయాలి అని చెప్పాను కదా, ఆ ధూపం ఏమైందంటే ఈయన కొబ్బరికాయ కొట్టేసి ఆమెకి ఇస్తే ఆమె దేవుడి దగ్గర పెట్టి అందులో పువ్వులేసి ఇస్తుందన్నమాట. ఇస్తుంటే నేను తీసుకుందామని చెప్పేసి చెయ్యి ఇలా పెట్టేటప్పటికి నా రైట్ హ్యాండ్లో ఉన్న ధూపం లెఫ్ట్ హ్యాండ్లోకి మార్చానమాట. అది ఈయనకి అంటుకుపోయింది పాపం, కాలిపోయింది. అయితే ఆ ఫన్నీ ఇన్సిడెంట్ చూసి ఆమె నవ్వాపుకోలేకపోయింది. కష్టపడి నవ్వాపుకుంది. చూడ్డానికి అది నవ్వులాగా అనిపించింది నిజంగా. ఆమె ఒకటే టెన్షన్, అమ్మ అందులో అమ్మ ఇంకెవరికి అంటించేస్తాను అని చెప్పి కింద వేసే అంటుంది. అది కోడికి ధూపం వేయాలని నేను అంటాను. అటు చేసి ఇటు చేసి నా చెయ్యి అంటించావు అని మా హస్బెండ్ అంటే, ఏదో భక్తి లోపం జరిగింది అందుకే అంటుకుంది మీకు అని నేను చెప్తాను. ఆమె ఊరికే ఇంకా నవ్వు ఆపుకోలేక అలా అలా నవ్వుతుంది మాట ఈ సీన్ అంతా చూసి. పాపం గట్టిగానే కాలింది. కావాలని చేయలేదు కానీ ఒక్కొక్కసారి అట్లా అవుతుంది కదా. అది రైట్ హ్యాండ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్తో పట్టినప్పుడు తన అటుపక్కే ఉన్నారు కాబట్టి కాలింది పాపం. కోడికి ధూపం వేయంటే ఈయన చూడండి ఏకంగా కోడిని అంటించేసేలాగా దాని కళ్ళల్లోకి ముక్కుల్లోకి వేసేస్తున్నారు. జాగ్రత్త బాబు అని చెప్తున్నాను నేను. ఇక్కడ కోడిని వాళ్ళు అలాగా పసుపు కుంకుమ అది పెట్టి ఇచ్చినందుకు 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం అది కోడి అంతా క్లీన్ చేయించుకునేది ప్రాసెస్ అంతా ఫ్రంట్ ఉంటుంది అన్నమాట. తీసుకువెళ్ళి అక్కడ చేయించాలి. ఈ లోపల నేను ఇట్లా మొత్తం చాప వేసేసి పట్టుకెళ్ళిన దుప్పటి అది వేసేసి సామాన్ అంతా పెట్టేశాను. నేను వీళ్ళు వచ్చే లోపల ఆనియన్స్ అదంతా కట్ చేసేసి రెడీగా పెట్టుకుంటే తొందరగా కర్రీ వండేసుకుందామని. యాక్చువల్గా ఏంటి అంటే అక్కడ రూమ్స్ ఉంటాయి, కానీ నా సరదా ఏంటంటే ఇట్లా చెట్టు కింద వంట చేయాలి అని సరదా మాట. అదే చెప్తే సర్లే అయితే రూమ్స్ వద్దంటున్నావు కదా, చెట్టు కింద ఇక్కడ బాగుంది క్లీన్గా ఇక్కడ పెట్టు అని చెప్పారు. చాలామంది కూడా వండుకుంటున్నారు అక్కడ వంట. అక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తుంటే ఒక ఎలక వచ్చేసి ఏదైనా అక్కడ పెట్టిన ఫుడ్ తీసుకుని వెళ్ళిపోతుంది. భలే చూడ్డానికి భలే అనిపించింది నాకు. అక్కీనే చూపించాడు. నేను సీరియస్గా ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. వచ్చే లోపల ఆనియన్స్ కట్ చేసేసి పెట్టేస్తే తొందరగా కుక్ చేసేసుకోవచ్చు అని. ఆల్మోస్ట్ అప్పటికే 1:30 అట్లా అయిపోయింది. ఆకలి వేసేస్తుంది అంటున్నారు పిల్లలు. 1:30 ఏంటి 2 కూడా అయిపోయినట్టుంది.
ఇంక నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. విపరీతమైన గాలి ఉంది అక్కడ, అసలు కళ్ళు మండిపోతున్నాయి ఆనియన్స్ కట్ చేస్తుంటే. అసలు ఇప్పుడు వంటకి ఎలా సహకరిస్తుందా లేదా అని ఆలోచిస్తూ చేస్తున్నాను. మళ్ళీ వస్తుంది చూడండి ఎలక, వచ్చేసి చిన్న ముక్క ఏదైనా అంటే అది పట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ క్యూట్గా ఉంది. ఇంకా నేను ఆనియన్స్ అవి కట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా వీళ్ళు రాలేదు. ఈ లోపల నేను ఇంటి దగ్గర నుంచి ఇలా కొబ్బరి లడ్డు అయితే తీసుకొచ్చాను. సో అది తింటున్నాం అందరూను. ఈ లోపల మా హస్బెండ్ వచ్చారు. వచ్చి సర్లే అయితే గ్యాస్ అది పెట్టేసి వంట చేసేద్దాం అన్నారు. అప్పుడు తెలిసింది అసలు విషయం ఏంటంటే ఆయిల్ మర్చిపోయాను నేను అని. ఆ విషయం చెప్తే పిచ్చి తిట్లు తిడతారని చెప్పేసి, తిట్టనంటే ఒక మాట చెప్తాను, ఆయిల్ మర్చిపోయాను అని చెప్పాను. ఇంకేమనాలో తెలియక నా వంక కోపంగా చూసి, ఇక్కడ షాపులు ఎక్కడా లేవు అక్కడ, మళ్ళీ ఎక్కడికో నడుచుకెళ్ళాలి, అన్నీ ఇలాంటి పనులే నువ్వు అన్నారు. మా అత్తయ్య గారు కూడా అదేంటమ్మా అన్నారు. ఇంకా ఆవిడ చికెన్ కడుగుతున్నారన్నమాట. మొత్తం వండొద్దు, కొంచెమే వండి కొంచెం పట్టుకెళ్ళిపోదాము, ఎక్కువగా ఉంది కదా అన్నమాట. ఈ లోపల మా హస్బెండ్ ఇది వెలిగిస్తున్నారు. మాకు గాలి బాగా వేస్తుంది, ఆ గ్యాసు మొత్తం గాలికే పోతుంది మంట అంతా అన్నమాట, కుక్ అవ్వట్లేదు అసలు. ఆయిల్ విషయం ఏం చేసాము అంటే అక్కడ చాలామంది కుక్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయిల్ అడిగితే ఇచ్చారన్నమాట. చిన్న మేము ఒక గ్లాస్ తెచ్చాము, ఆ గ్లాస్లో కొంచెం ఇచ్చారు. మీరు అందరూ అనుకోవచ్చు ఆయిల్ ఫ్రీగా తీసుకోకూడదు శని అది అని. అవన్నీ మా అత్తయ్య గారు కూడా చెప్పారు. వాళ్ళకి ఏదో ఒకటి అంతా కొంత డబ్బులు ఇచ్చి తీసుకోవాలి అన్నారు. అసలు ఆయిల్ ఇవ్వడమే ఎక్కువ అంటే ఇచ్చిన ఆయిల్కి మళ్ళీ 1 రూపాయి 2 రూపాయలు ఇస్తే చండాలంగా తిట్టుకుంటారు, ఏం కాదులే అని చెప్పాము. తర్వాత మేము వండుకోగా ఆయిల్ మిగిలిపోయింది. ఆ ఆయిల్ మళ్ళీ వేరే వాళ్ళు వండుకుంటుంటే వాళ్ళు వాడుకోమని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాం మేము కూడాను. అట్లా లెవెల్ అయిపోయింది అనుకోండి. ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ప్రాపర్గా అన్నీ పట్టుకెళ్ళాలి. నాకు కూడా కొత్త తెలియదు కదా, అన్నీ తెచ్చాను కానీ మరి ఏంటో ఆయిల్ మర్చిపోయాను. అట్లా కానిచ్చేసామనుకోండి తిట్టలేదులే నన్ను. కాకపోతే ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు అలా చేయకుండా అన్నీ ప్రాపర్గా పెట్టుకోవాలి. అదిగోండి ఆ గ్లాస్లోనే ఆయిల్ తెచ్చారు. ఏం తిట్టలేదు మా ఆయన బాగానే నన్ను. ఇంకా పచ్చిమిరపకాయలు అంటే సరిపోలేదంట, అందుకనే మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నారు. ఇంకా మా కుకింగ్ కష్టాలు మామూలుగా కాదు. చెట్టు కింద వంట అని పెట్టింది నేనే. అసలు పిచ్చి వచ్చేసింది మామూలుగా కాదు. ఆ గాలికి అసలు అది ఫ్లేమ్ అంతా మంటంతా పక్కకు పోతుంది, అసలు వర్కౌట్ అవ్వట్లేదు. ఆ ఉల్లిపాయలు మగ్గడానికి ఎంతో టైం పట్టిందన్నమాట. ఇంక నేనేం చేశానంటే ఒక అట్ట ముక్క ఉంటే అది అడ్డు పెట్టుకుని నుంచున్నాను. ఎంత నుంచున్నా ఎంతసేపటికి అవ్వట్లేదు. ఇంకా ఈ లోపల మా పక్కన వండుకుంటున్నారు అని చెప్పాను కదా, ఆయన చెప్పాడు మా దగ్గర కూడా గ్యాస్ ఉంది కానీ గాలికి అవ్వదండి, అందు గురించి మేము కూడా ఇలాగ పొయ్యి మీద చేసుకుంటున్నాము, పొయ్యి అయితే ఫాస్ట్గా అవుతుంది, ఇలా అయితే అవ్వదు అని చెప్పారన్నమాట. సరేలే అని చెప్పేసి ఇంకా మేము కూడా అప్పుడు మా పొయ్యి అది వెలిగించడం ఎంత చేత కావకపోతే అతనే మాకు చక్కగా అది పొయ్యి అంతా వెలిగించి పెట్టాడు. అదిగోండి వాళ్ళు వండుకుంటున్నారు పాపం, అది వదిలేసి వచ్చి మాకు ఆ పొయ్యి తొందరగా రాజేసి పెడితే చాలు మనం వండుకోవచ్చు కదా. మంట ఎక్కువైనప్పుడు కొంచెం తీసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ అలా చేసుకుంటాం. ఫైనల్గా మాకు మంట అయితే రాజేసి ఇచ్చాడు ఆయన. చక్కగా దాని మీద అయితే కర్రీ అప్పుడు పెట్టుకుని వండుకున్నాము.
నేను ఇంకా నయ్యం ఇంటి దగ్గర నుంచి రైస్ వండేసి తెచ్చాను, టైం లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఇక్కడే బిర్యానీ అది చేద్దాం అనుకున్నాను. అయిపోను మొత్తానికి నీరసం వచ్చును. అందుకే ఎప్పుడైనా సరే ప్లాన్డ్గా చేసుకోవాలి, మనకి రాని పని కదా. సో అందుకనే అలాంటివి పెట్టుకోకూడదు. నేను అదే అనుకున్నాను, thank God అసలు ఇంట్లో వండొచ్చాను కాబట్టి రైస్.
కూర్చుంటాక
ఇక్కడ ఇదంతా కూర ఊగిపోతుంది.
సపోర్ట్కి ఒకటి తీసురానా?
వెళ్ళి వెళ్ళి ఈయన చీమల పుట్టలో కాలు పెట్టారు పాపం, చీమలన్నీ కుట్టేసినాయి. నిన్న మా హస్బెండ్ కష్టాలు మామూలు కాదు నిన్న, కానీ పాపం చేతులు ఎత్తకుండా నేనైతే చేతులు ఎత్తేసా. తను మాత్రం చక్కగా కుక్ చేశారు. తను ఉన్నారన్న ధైర్యానికి లేండి ఇలాంటి ప్రయోగాలన్నీ చేసాయి. మనకు మనమైతే చేయలేం కదా. నాకు బాగా ఇలాగా బయట కుక్ చేయడము, కర్రలు పొయ్యి పెట్టి ఫారెస్ట్లో క్యాంపెయినింగ్ వీడియోస్ ఇవన్నీ చాలా ఇష్టం అన్నమాట. అదే అంటుంటే వండడం రానప్పుడు నీకెందుకు ఇవన్నీ అంటున్నారు. పైగా ఏం కాదులే ఈరోజు ఎక్స్పీరియన్స్ అయింది, వండేద్దాం చేసేద్దాం అని మళ్ళీ సలహా కూడా ఇస్తున్నారు. ఇక్కడ రూమ్స్ కూడాను నాకు తెలిసి ఖాళీగా ఉండవు అసలు, ఎందుకంటే ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడ ఫంక్షన్ ఏదో జరుగుతుంది మంచిగా.
ఆకలేస్తుందంట ఐసుగాడికి. బాబోయ్ పై వరకు వచ్చేస్తుందంట. ఏమండి ఏమండి మీ చుట్టు పైన ఏంటంటే అయినా గ్రూప్లో ఒకడు ఉంటాడండి, కుకింగ్ కష్టాలు ఉండే చెట్టు కింద వంట అవసరమా అసలు? షామీర్పేటలోకి వెళ్తే పకోడీలు గికోడీలు అన్న అవుతాయి అసలు. ఏంటి
అవి బొగ్గులు అయిపోతుంది.
ఆహా, అవి నువ్వేమనుకుంటున్నావు, బార్బిక్యూ అనుకుంటున్నా? కాదు, నూనె మూకుడిట వేసే పకోడీ అవ్వో.
అసలు మేము చాలా ప్లాన్ చేసాము, ఇంకా అవన్నీ అయితే చాలా కష్టపడిపోతాము. ఆ మంట ఎక్కువైపోయి చేతి మీదకి వచ్చేస్తుంది. ఫస్ట్ టైం కదా, చాలా ఇబ్బంది పడ్డాము. ఫైనల్గా అయితే పాపం ఆయన కుక్ చేశారు. ఇంకా ఐషి ఆకలి ఆకలి అంటుంటే అది ఇంకా ఫుల్గా రెడీ కాకుండానే వాళ్ళ మటుకు కొంచెం సూప్ అది చేసి, నేను రైస్ ఆల్రెడీ తెచ్చాను కదా వేసి పెట్టాను అనమాట. అయితే తినేసి ఐషి గడు అంటుంది, బాలా అసలు బాలా అని చెప్తుంది. పాపం అంత కష్టపడి వాళ్ళ నాన్న చేస్తే బాగాలేదని చెప్పింది. కానీ కుక్ చేసుకునే మేము కుకింగ్ అయ్యేప్పటికే 4 అయింది. మేము తిని అప్పటికి 4:30 అట్లా అయిపోయింది అన్నమాట. ఇంకా పిల్లలకి ఇంకా అది ఫుల్గా కుక్ అవ్వకుండానే పెట్టేశాను. యాక్చువల్గా కోడి కొంచెం గట్టిగా ఉంది ఏంటో అర్థం కాలేదు, కానీ కుక్ అవ్వడానికి చాలా టైం పట్టింది. మరి ఎందుకో అర్థం కాలేదు, మాకు కుక్ చేయడం రాకను కానీ చాలా టైం పట్టేసింది. మరి కోడి తేడానా మా వండడంలో తేడానా అన్నది తెలియలేదు. పిల్లలకైతే ముందు పెట్టేశాను, తర్వాత ఇంకా మేము తిన్నాం అన్నమాట. వీళ్ళు ఎంతసేపు ఈ ఫోన్లోనే లీనమైపోతున్నారు. నయ్యం ఆ ఫోన్ ఉంది కాబట్టి మమ్మల్ని విసిగించలేదు. 4 o'clock వరకు తినకుండా అంటే కష్టం కదా. మొత్తానికి ఈ గ్యాస్ మీద అయితే పని అవ్వలేదు, ఆ పొయ్యి మీదే చేయాల్సి వచ్చింది మేము.
కూర అంత ఎర్రగా ఉంది.
అక్కడ నుండి తెస్తాం, ఆంధ్ర నుంచి.
అవునా? అది మటనా?
చికెనే.
చికెన్ అంత ఎర్రగా ఉంది.
హలో.
కింద ఏమీ లేవు, వేడికా?
బొగ్గు, లైట్ బొగ్గులతో ఉడుకుతుంది అది.
మనకి పొయ్యి వెలిగించి ఇచ్చాడు కదా ఆయన, కూర దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఎర్రగా కనపడుతుంది. ఎప్పుడైనా మనకు నచ్చదు, పక్కోడిదే నచ్చుద్ది. ఏంటి నీ కూర ఎర్రగా ఉంది అంటుంటే చెప్తున్నాడు అన్నమాట ఆయన. మన కూర ఏమో కానీ పక్క వాళ్ళ కూర మనకు నచ్చుద్ది. అతనికే మనకి కొంచెం ఆయిల్ మిగిలిపోయింది కదా, ఆయిల్ అతనికే ఇచ్చేసాం కూరలో వేసుకోవడానికి. అదండి, మామూలుగా కాదు అసలు. మా హస్బెండ్ అయితే నిజంగా చేతులు దండం పెట్టాలి. నేనైతేనా అసలు నా వల్ల కాదందను. అలానే పాపం కుక్ చేశారు. చేతులు పాపం నా వల్ల కాలింది, మళ్ళీ ఇలా కుక్ చేసేటప్పుడు కూడా ఒక చోట కాలింది. ఇట్లాంటి ప్రయోగాలు అందుకే రానప్పుడు పెట్టుకోకూడదు. కానీ ఏంటో నాకు పిచ్చి సరదా, ఈ చెట్టు కింద వంట అన్నది నా కాన్సెప్టే, నన్ను పట్టుకుంది అనాలి, కానీ ఏమీ అనలేదు పాపం. పైగా సర్లే నెక్స్ట్ టైం ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, నెక్స్ట్ టైం నువ్వేమేమి వెరైటీస్ అనుకుంటున్నావో అన్నీ కూడా చేసేద్దాంలే, ఏం కాదులే అని కూడా పాపం చెప్పారు. నిజంగా చాలా గ్రేట్. వండుకొని తినేసి బయలుదేరేపటికి 4:30 5 అయింది. ఇంటికి వచ్చేప్పటికి 5:30 అట్లా అయిందన్నమాట. ఫైనల్గా నా మొక్కు అయితే తీరిపోయింది. అట్లానే ఆ చెట్టు కింద వండాలి అన్న కాన్సెప్ట్ కూడాను, ఆ సరదా కూడాను తీరిపోయింది, మామూలుగా తీరిపోలేదు. నెక్స్ట్ టైం వచ్చేసి వేరే రకంగా ప్లాన్ చేద్దాము అనుకుంటున్నాను. మరి పిల్లలు కనుక ఉత్సాహం చూపిస్తే చెయ్యొచ్చు. వాళ్ళైతే నిన్న తిట్టేశారు నన్నైతే, మామూలుగా కాదు. నెక్స్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళాలి, టెంపుల్ చాలా బాగుంటుందంట. అక్కడికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా వీడియో అది మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.